నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈరోజు బీహార్లో జరిగే ఎన్నికల కోసం బీజేపీ చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తోంది. అయితే బీహార్ గెలుపుతో పాటు బీహార్ గెలుపు బీజేపీకి ఎంత ముఖ్యం అనుకుంటుందో, జూబ్లీ హిల్స్ లో బీజేపీ గెలుపు కూడా తెలుగు వాళ్ళందరికీ అంతే ముఖ్యం, ముఖ్యంగా తెలంగాణ వాళ్లకు. జూబ్లీ హిల్స్ బీజేపీ గెలవడం వ్యూహాత్మకంగా చాలా అవసరం కూడా. ఇక జూబ్లీ హిల్స్ పర్ల్స్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఒక రకంగా దేశం నాడి చెప్పేస్తోంది అనొచ్చు. దేశంలోనే ఈ నియోజకవర్గం వెరైటీగా ఉంటుంది. ఏంటి ఇలా చెప్తోంది? తెలంగాణలోనే వెరైటీగా ఉంటుంది అనుకుంటే దేశంలోనే వెరైటీ అని చెప్తోంది. కారణం ఏంటి అంటున్నారా? ఆగండి చెప్తా. ఇక్కడ ముస్లింలు 30%, ఆంధ్ర వాళ్ళు 25%, తెలుగేతర ప్రజలు 45%, దాంట్లో కేరళ, కర్ణాటక, తమిళనాడు వాళ్ళు 7%. జూబ్లీ హిల్స్ ఒక్క దగ్గర మాత్రమే ఈ ట్విస్ట్ ఉంటుంది. ముస్లింలు 30% ఉంటారు, ఆంధ్ర వాళ్ళు 25% ఉంటారు, తెలుగేతర ప్రజలు 45% ఉంటారు, కేరళ, కర్ణాటక, తమిళనాడు వాళ్ళు 7% ఉంటారు. ఇందులో స్లమ్స్లో 70% ఉంటారు, అన్ని భాషల వాళ్ళు ఉంటారు. విపరీతమైన రిచ్, విపరీతమైన పేదరికం. ఈ కాంబినేషన్ ఎక్కడైనా చూడాలి అంటే జూబ్లీ హిల్స్కి వెళ్ళాలి. హైదరాబాద్లో ఏ నియోజకవర్గం కాంబినేషన్ అయినా ఇలాగే ఉంటుందని చెప్పేలే కాదు, కానీ జూబ్లీ హిల్స్ ఇది మాత్రం చాలా వెరైటీ అని చెప్తాను. ఈసారి ఇక్కడ ఓటింగ్ 45% దగ్గరగా ఉంటుంది. మైనారిటీలు పెద్ద సంఖ్యలో బీహార్లో ఓటు వేయడానికి వెళ్ళిపోయారు. అక్కడ వీళ్ళకి షెల్టర్స్ సులభం. ఆంధ్రాలో ఎన్నికలు లేవు కాబట్టి టీడీపీకి రెగ్యులర్గా మద్దతుదారులు, జనసేన సపోర్టర్స్ అటు వెళ్ళట్లేదు. అంటే ఏ మైనారిటీ ఓటు బ్యాంకును చూసుకొని కాంగ్రెస్ ఈరోజు ఏమంటారు, పాకిస్తాన్ ఏం చేయలేకపోతున్నారని భారత సైన్యాన్ని అవమానిస్తూ మాట్లాడుతున్నాడో ఒక ముఖ్యమంత్రి. బీహార్ ఎన్నికలు ఉన్నాయి, వాళ్ళకి అక్కడ చాలా అవసరం, అక్కడ చాలా పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళంతా అక్కడ వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఆ ఓటు బ్యాంకు తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా జూబ్లీ హిల్స్లో సెటిలర్స్, ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువగా ఉంటారు. ఆంధ్ర సెటిలర్స్ ఎలా ఉంటారు అంటే ఆంధ్ర ఎన్నికలు జరిగితే ముందు అక్కడికి వెళ్ళిపోతారు, దీన్ని కాదని. కానీ ఈసారి లేదు. సో టీడీపీకి రెగ్యులర్గా మద్దతుదారులు కానీ జనసేన సపోర్టర్స్ కానీ అటు వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఎన్నికలు రాగానే అమీర్పేటలో విగ్రహం కట్టిస్తా ఎన్టీ రామారావు అనగానే కాంగ్రెస్ని నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే కాంగ్రెస్ ఏం చేసింది అనేది చాలా, ఈ విషయంలో వాళ్ళు చాలా తెలివిగా ఆలోచిస్తారు. సో వీళ్ళంతా కూడా బీజేపీకి ఓటు వేద్దామని డిసైడ్ అయిపోతున్నట్టుగా సమాచారం. ఇక బీఆర్ఎస్ ఓటర్లు 10% బీజేపీకి షిఫ్ట్ అయినట్లు చెప్తున్నారు. ఎందుకు అనంటే బీఆర్ఎస్ లో జరుగుతున్న గందరగోళాలు, కవిత బయటకు వచ్చిస్తున్న స్టేట్మెంట్లు, ఇప్పటికే సునీత కుటుంబంలో వచ్చిన అనేక వివాదాలు, వీటన్నిటి నేపథ్యంలో ఏముందిరా ఈ సీటు గెలిస్తే ఏంది పోతే ఏంది, పోయేదానికి దీనికంటే కాస్త బీజేపీ కూతమిచ్చినామనుకో కాస్తైనా ఉపయోగం ఉంటుంది అనుకొని బీఆర్ఎస్ ఓటర్లు 10% బీజేపీకి షిఫ్ట్ అవుతున్నారు. ఇక ఎంఐఎంకి వ్యతిరేకంగా చాలా గ్రూపులు ఉన్నాయి, వాటికి సంబంధించి చాలా వీడియోస్ సోషల్ మీడియాలో వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనం కాంగ్రెస్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, కాంగ్రెస్లో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే Revanth Reddy team versus Revanth Reddy కాని టీం, అంటే రేవంత్ రెడ్డిని గద్దె దింపేయాలనే టీం. ఇప్పటికే రేవంత్ రెడ్డికి అధిష్టానంలో ఉన్న పాయింట్స్ అన్ని మైనస్ అయ్యాయి. ఈ నేపథ్యంలో కొంత సైన్యం లోపాయకారి ఒప్పందంతో జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ఓడితే రేవంత్ను ఇక పక్కకు పెట్టేయచ్చు, ఏ మాత్రం వీలు కుదిరినా రేవంత్ కుర్చీ నుంచి దించేయొచ్చు అనే ఒక డిసైడ్మెంట్తో ఆ వేతో ఆడుతున్నారు. అది చాలా క్లియర్గా కనిపిస్తూనే ఉంది. దానికి సంబంధించి రేవంత్ స్వయంకృత అపరాధాలు కూడా ఉన్నాయి అని చాలా మంది చెప్తున్నారు. అంటే సీనియర్స్ ని మాట్లాడనివ్వకపోవడం, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం, తను అనుకున్నట్టే చేయడం, కాంగ్రెస్ లో ఇలాంటివి కుదరవు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కాంగ్రెస్ లో చాలా మంది కొంప ముంచుతున్నాయి. అలాగే అధిష్టానానికి కూడా రేవంత్ మీద కొంత అయిష్టత వచ్చింది. ఇక తెలంగాణలో ఏదైనా ఎన్నిక ఓడిపోతామంటే మల్లికార్జున ఖర్గే లాంటి వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పారని వార్తలు కూడా వచ్చాయి, రేవంతే కారణమని. ఇవన్నిటి నేపథ్యంలో ఒకవైపు ఉంటే గతంలో హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో బీజేపీ ఎక్కువ సీట్లు గెలవడానికి కారణం ఏంటంటే హిందూ ఓటు బ్యాంక్ పోలరైజేషన్, అంటే కన్సాలిడేట్. ఏదైతే హిందూ ఓటు బ్యాంక్ కన్సాలిడేట్ ఉందో ఇప్పుడు అదంతా మళ్ళీ ఒకటవుతుందట. ఇవన్నీ సంబంధించి కొంత ఏమంటారు సర్వే చేపించుకుంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇప్పటికే బీజేపీకి ఎడ్జ్ వచ్చిందని చెప్పారట. బీజేపీకి ఎడ్జ్ వచ్చిందని వాళ్ళు చెప్పడం, బీజేపీ గెలుస్తుందని ప్రజలు నమ్ముతున్నా ఎందుకో ఆ పార్టీలో ఇంకా కొంత కార్యకర్తలు కొందరు నమ్మలేకపోవడం కొంత మైనస్ అవుతుంది అనే మాటలు కూడా అక్కడ వినిపిస్తున్నాయి ప్రజల్లోకి వెళ్ళి అభిప్రాయాలు సేకరించినప్పుడు. కేవలం కాంగ్రెస్ కి బీజేపీకి 2% ఓటు గ్యాప్ ఉంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే ఈ ఎన్నిక ఉండబోతోంది. 2% మాత్రమే ఓటు గ్యాప్ ఉండబోతోంది. బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు నమ్మి ఈ 1 వీక్ దృష్టి పెడితే ఆ 2-3% ఓటు అనేది పెద్ద విషయం కాదు. బీజేపీ చరిత్ర సృష్టించి జూబ్లీ హిల్స్ లో కాషాయ జెండా ఎగరించబోతోంది అని చెప్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఫ్యామిలీ హిస్టరీ, ఎంఐఎం వ్యతిరేకత, బీహార్ ఓటర్ల తరలింపు, ఆ 2-3% ఓటు తగ్గిస్తే కాంగ్రెస్ ఖచ్చితంగా ఓడిపోతుంది. ఆ శాతం పెంచడానికి బీజేపీ సీరియస్ గా ఈ 10 రోజులు పనిచేయాలని అర్థమవుతుంది. ఇక్కడ గెలిస్తే బీజేపీ బీహార్లో, బెంగాల్లో వచ్చే తెలంగాణ ఎన్నికల్లో కూడా గెలిచినట్లే. బీహార్ గెలుపు బీజేపీకి ఎంత ముఖ్యమో జూబ్లీహిల్స్ లో బీజేపీ గెలుపు కూడా తెలుగు వాళ్ళకి అంత ముఖ్యం. ఇదే కదా నేను చెప్పింది.
తెలుగు వాళ్ళకి ఎంత ముఖ్యమంటే జూబ్లీ హిల్స్ లో బీజేపీని గెలిపిస్తే తెలుగు రాష్ట్రాలకు కేంద్రం నుంచి నిధుల ప్రవాహం ఉంటుంది. ఆంధ్ర వాళ్ళు ఆ రాష్ట్రానికి మోడీ చేస్తున్న ఫేవర్ను గుర్తించినట్టు లెక్క. ఆ గుర్తింపు కేంద్రానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తోంది. తెలంగాణలో అధికారంలోకి రాబోతున్నామనే నమ్మకంతో ఇక్కడ కూడా కేంద్రం సహాయం పెంచుతుంది. ఇక్కడ కార్యకర్తలు సీరియస్ గా తీసుకొని బీజేపీని గెలిపిస్తే మొత్తం దేశం యొక్క డైమెన్షన్స్ మార్చినట్లే అవుతుంది. ఇది తేలిగ్గా ఏదో ప్రాంతీయ పార్టీ గురించి ఆలోచించే ఉప ఎన్నిక కాదు. ఇది ఏదో ఒక నియోజకవర్గ స్థానిక కథ కాదు. దేశానికి అవసరమైన సీరియస్ వ్యవహారం. ప్రతిసారి మోడీ మనల్ని గెలిపించాడు, మోడీని కూడా మనం గెలిపించాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవడానికి వచ్చిన అవకాశం. ఎంత చిన్న ఎన్నికైనా జీవస్మరణ స్థాయిలో కొట్లాడటం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అలవాటు. చూద్దాం మరి ఈ 2-3 ఓటు శాతం ఓట్ షేరింగ్ అనేది ఏం తేల్చబోతోంది. జూబ్లీ హిల్స్ లో అయితే ఇప్పటి వరకు R voice చాలా మందితో అక్కడ మాట్లాడటం జరిగింది. మాట్లాడిన నేపథ్యంలో బీజేపీకి అయితే చాలా క్లియర్ కట్ ఎడ్జ్ కనిపిస్తోంది. 2-3% ఓటింగ్ ద్వారా దాన్ని సుస్థిరం చేసుకొని ఉన్న అవకాశాలను మలుచుకొని అధికారంలోకి వచ్చి తెలంగాణలో కూడా కాషాయం పక్కా అనే దిశగా ఏ రకంగా ఈ 10 రోజులు కొట్లాడతారు, ఏ రకంగా ఈ 10 రోజులు ప్రజల్లోకి వెళ్తారు అనేది. మరి మీరేమనుకుంటున్నారు? R voice ఇచ్చిన అనాలిసిస్ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.